హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ సారీ చూపించే సారీతో అయితే నేను కుచ్చిళ్ళ లంగా కుట్టబోతున్నానండి. ఇంతకీ సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో వస్తాయి. సో స్టిచ్చింగ్ సంబంధించినది ఏదైనా సరే పెడతాను. సో నేను చూపిస్తున్న సారీ వచ్చేసి చూడండి, అది లంగా కోసం అనమాట, పండక్కి. అందులో ఉన్న పళ్ళు పాటు అండ్ కట్టుకొంగ అంటారు కదా, అదైతే సపరేట్ చేసేస్తున్నాను. చేసేసి మిగిలిన క్లాత్ని అయితే నేను దాన్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటాను అనమాట. 4 ఫోల్డింగ్స్ వేసుకొని చూస్తున్నాను ఎంత ఉంది క్లాత్ అనేది చూసాను. 4 ఫోల్డింగ్ మిగిలిన క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటున్నాను. అందులోకి ఒక 1.5 మీటర్ అయితే తీసాను, ఒక చిన్న పాప కోసం అని పక్కన పెట్టాను అనమాట. మిగిలిన క్లాత్ తోటి లంగా కుడుతున్నాను, అది పండక్కి అనమాట. అన్ని 4 ఫోల్డింగ్స్ అలా వేసుకుని ఆ అమ్మాయి లంగా హైట్ చూసుకోవాలి. నడుము నుంచి కాలు కింద వరకు ఎంత హైట్ ఉందో అంత చెక్ చూసుకున్నాను. చూసుకున్న తర్వాత నేను నా హైట్ మాత్రం మార్క్ చేసుకుంటున్నాను అనమాట. అలా 4 ఫోల్డింగ్స్ చేసుకుని అలా టేప్ తోటి ఒకటే రకంగా చక్కగా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న దాన్ని కత్తిరించుకోవాలన్నమాట. కత్తిరించుకొని మళ్ళీ దాన్ని అలా పక్కన పెట్టేసి మనం లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. మెయిన్ క్లాత్ కన్నా తక్కువ తీసుకున్నా పర్లేదు, 3 ఉంటే 2, 2.5 తీసుకున్నా పర్లేదు. అలా తీసుకొని నేను హైట్ చూసుకున్న ఆడికి ఆడికి ఉంది కాబట్టి దాన్ని ఏం కట్ చేయాలి అలానే పెట్టేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వచ్చేద్దాం. స్టిచ్చింగ్లో ఇప్పుడు నేను చూడండి ఒక సైడ్న మలిచి కుట్టాను అనమాట, చిన్నగా పోగులు ఇవ్వకుండా. ఇప్పుడు నేను ఆ కుచ్చుల కోసం ఒక 3 ఇంచెస్ 3 ఇంచెస్ గ్యాప్లా తీసుకొని నేను కుచ్చులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మీరు కూడా 3 or 4 అట్లా పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఎలా అంటే అమ్మాయి నడుము వచ్చేసి ఎంత ఉందో అంతే రావాలి, ఎక్కువ రాకూడదు తక్కువ రాకూడదు. ఆ కుచ్చులు పెట్టినాక నడుము చుట్టుకొలత చూసుకోవాలి, కరెక్ట్ వచ్చిందా లేదని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అది నాకైతే కరెక్ట్గానే వచ్చింది చాలు. చూడండి టేప్తో అయితే చెక్ చేసుకున్నాను, నాకు చాలా అనిపించింది. దానికి తర్వాత లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా కుచ్చులు అయితే పెట్టాలి. పెట్టేసిన తర్వాత నేనైతే ఐరన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఐరన్ చేయలేదు, కొత్తసారి కదా ఐరన్ చేద్దాము అనిపించింది. చాలామంది యూట్యూబ్లో చూసాను, అలా ట్రై చేస్తున్నాను. నాకు ఎందుకో కొంచెం మళ్ళీ ఖరాబ్ అయితే ఎలా ఉంటుందని భయం వేసింది, అందుకే కొంచెం నీట్ కొద్దిగా మాత్రమే చేశాను. కానీ ఇద్దరు ఉంటే బాగుండేమో అనిపించింది, ఎందుకంటే కింది దాకా నేను చేయలేను, కాస్త కొద్దిగానే చేశాను ఐరన్, బాగా కనిపించింది అనమాట. ఐరన్ చేసిన తర్వాత నడుముకు మనం నాడ పెట్టుకుంటాగా అది ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు నేను. అది ఎలా అంటే నేను ఆ నడుము విడుతుంటుంది కదా, ఎంత ఉందో అంత తీసుకొని 4 ఇంచెస్ అలా తీసుకొని రివర్స్ని అలా పెట్టి నేను మన గోటేస్తాం కదా అలా అయితే స్టిచ్ అయితే చేస్తున్నాను. రివర్స్లోనే ఆ క్లాత్ పెట్టి అలా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకొని అది పోగులు కనపడకుండా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నా. వేసేసిన తర్వాత అలా రివర్స్లో ఉన్నదాన్ని అలా ముందుకు మడిచేసి దాని నుంచి ఒక టాప్ స్టిచ్చింగ్ అనేది వేయాలన్నమాట. మనకు బెల్ట్ లాగా వస్తుంది. అలా చేసేసుకుంటే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది, ఎక్కడ పోగులు కూడా బయటకు రావన్నమాట. ఎలాస్టిక్ వేసుకున్న వాళ్ళు ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు, నేను ఎలాస్టిక్ వేయట్లేను, నేను ఆడలా పెడతాను అనమాట. తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
దాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే లాస్ట్కు స్టిచ్చింగ్ చేయడమే అనమాట. Main cloth main cloth and lining lining అని స్టిచ్చింగ్ వేస్తున్నాను. రెండు స్టిచ్చింగ్లు అయితే అలా వేసాను అనమాట. చాలా సింపుల్గా ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి బ్లౌజ్ కటింగ్స్ కానీ ఇంకేమైనా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఎలా ఉందో లెహంగా లాస్ట్కి ఒకసారి చెప్పండి. సారీ అండి, లంగా అనమాట. లెహంగా అంటే వేరే, లంగా ఎలా ఉందో చెప్పండి. కుచ్చుల లంగా అనమాట ఇది. Thank you so much అండి. ఇంతవరకు చూస్తున్నారు, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా. ఎలా ఉందో ఫైనల్ లుక్ చూసేయండి. Thank you so much.